Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి 28, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్, అనంతపురం, ఢిల్లీ, తిరుపతి, వడ్డీపల్లి అలాగే మదనపల్లి టమాటా ధరలు, టాప్ రేట్లు అలాగే యావరేజ్ రేట్లు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు 300 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ రేట్లు చూసుకుంటే నాసిక్లో 150 రూపాయల నుంచి 200, 250, 290 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. అలాగే అనంతపురంలో 15 కేజీల బాక్సులు 340 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ రేట్లు చూసుకుంటే 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికింది. ఇక ఢిల్లీలో 25 కేజీల బాక్సులు 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక యావరేజ్గా 100 రూపాయల నుంచి 150 రూపాయలు, 200 వరకు అయితే పలికింది. ఇక తిరుపతిలో 27 కేజీల పెద్ద బాక్సులు 500 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా చూసుకుంటే 300 నుంచి 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికింది. ఇక వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సులు టాప్ రేట్ చూసుకుంటే 300 పలికింది. ఇక యావరేజ్ రేట్లు చూసుకుంటే 200 నుంచి 250, 280 రూపాయల వరకు అయితే పలికింది. ఇక మదనపల్లిలో 27 కేజీల పెద్ద బాక్సులు 520 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ రేట్లు చూసుకుంటే 300 నుంచి 350, 400, 450, 500 వరకు అయితే పలికింది.